నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండలం ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం అతి తొందరగా చేయాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా బైక్ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా మంగళవారం ఎమ్మార్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్ర ప్రభాకర్ ఆధ్వర్యంలో రంగంపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేసి, బైక్ ర్యాలీతో కొల్చారం ఎమ్మార్వోకి డిమాండ్లతో కూడిన మెమోరడం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ ఉపాధ్యక్షులు వారి యొక్క డిమాండ్లను మీడియాతో తెలిపారు. ఎస్సీ A B C D వర్గీకరణ చేయకుండా, ఉద్యోగ నియామకాలు చేయకూడదని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. అంబేద్కర్ అభయహస్తం నిధులు వెంటనే విడుదల చేయాలని, ఇందిరమ్మ ఇండ్లు అర్హులైన నిరుపేదలకు గుర్తించి ముందు ప్రాధాన్యత ఇవ్వాలని, డప్పు, చెప్పుల వృత్తిదారులు 4000 పింఛన్లు మంజూరు చేయాలని, అసైన్మెంట్ భూములకు సంపూర్ణ పట్టాలు కల్పించాలని. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్ర ప్రభాకర్ మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీలో స్వాగతం పలుకుతూ, దేశంలో ఏ రాష్ట్రం చేయకముందే ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో మాట్లాడడం జరిగిందని, వర్గీకరణను అతి తొందరగా చేసి ముఖ్యమంత్రి మాట నిలబట్టుకోవాలని ఎమ్మార్పీఎస్ తరఫున డిమాండ్ చేశారు. జనవరి 19న హైదరాబాదులో మాదిగల మహాగర్జన ఉంటుందని జాతికి పిలుపునిచ్చారు. ఆ సభకు ప్రతి ఇంటి నుండి కదలిరావాలని కోరారు. ఈటి కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి ఎర్రోళ్ల సంజీవయ్య, బీజేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జి ఎహన్, ఎమ్మార్పీఎస్ జిల్లా వర్కింగ్ కమిటీ అధ్యక్షులు బైగడ్డ రమేష్, ఎమ్మార్పీఎస్ జిల్లా యువసేన నాయకులు అల్లారం సుమన్, జగ్గంపేట ఆగని మల్లేశం, జిల్లా ప్రధాన కార్యదర్శి పిరంగుల కృష్ణ, మల్లేశం, నవీన్, సత్యం, రమేష్, శ్రీనివాస్, జాన్, ప్రతాప్, ప్రకాష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Medak division incharge Bhikshapathi.
గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు మరి తక్షణమే ఖచ్చితంగా మాదిగలకు ఆర్డినెన్స్ తెస్తాము, ఖచ్చితంగా A B C D వర్గీకరణకు చట్టబద్ధత కలిగిస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి త్వరలోనే మరి గ్రామ పంచాయతీ మరి ఎన్నికలు రాకముందే కూడా ఖచ్చితంగా A B C D వర్గీకరణకు చట్టబద్ధత కలిగించి మరి పార్లమెంట్లో బిల్లు ఆమోదింపజేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ A B C D వర్గీకరణతోని 59 ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. A B C D వర్గీకరణతోని విద్య మరి అలాగైతే రాజకీయంగా, ఉద్యోగపరంగా, ఆర్థికంగా, అభివృద్ధిగా అన్ని రకాల A B C D వర్గీకరణతోనే అభివృద్ధి జరుగుతుందని మేము చిరకాల కోరిక. మరి ఆ 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మాదిగలు చాలా నష్టపోయారు, మాదిగ ఉపకులాలు కూడా చాలా నష్టపోయినాయి. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేడిపాపన్న మరి రాష్ట్ర అధ్యక్షుని మరి ఆధ్వర్యంలో ఇవాళ స్టేట్ వైజ్ బైక్ ర్యాలీలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఒకటే ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మరి తక్షణమే A B C D వర్గీకరణకు చట్టబద్ధత కలిగించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
ఈ వైట్ షీట్.